పాకిస్తాన్ తీరు అసలు ఎవడడిగాడు మిమ్మల్ని, ఎవడడిగాడు అన్నట్లుగా ఉంటుందన్నమాట. ప్రతిదానికి ఏదో మనం ఏదో అడిగినట్లుగా స్పందిస్తూ ఉంటారు. ఆ స్పందన తీసుకొచ్చి కొన్ని పత్రికలు ప్రచురిస్తూ ఉంటాయి. తాజాగా భారత్లో ఇటీవల జరిగిన ఎన్నికలపై, ఆ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలపై తాము ఎటువంటి వ్యాఖ్యలు చేయబోము అని చెప్పి పాకిస్తాన్ స్పష్టం చేసిందంట. ఎన్నికలపైన వ్యాఖ్యలు చేయరు కానీ దొడ్డిదారుల నుంచి ఉగ్రవాదుల్ని పంపించి అమాయకుల ఉసురు తీస్తారు. ఇలాంటి మూర్ఖపు దేశం ప్రపంచంలో ఎక్కడున్నా ప్రమాదమే. సో మనకు పక్కనే ఉండటం వలన ఈరోజు కంటిలో నలకలాగా, కాలి కింద ముళ్ళులాగా ఉంది పరిస్థితి. అయితే ఏమన్నారంటే ఈ పాకిస్తాన్కు సంబంధించి అధికారిక ప్రకటన, భారత్ అంతర్గత వ్యవహారాలపైన స్పందించబోము అని చెప్పేసి, ఆ ఎన్నికల విషయంలో కూడా, ఎన్నికల ఫలితాల్లో కూడా స్పందించబోము. పాక్ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి ముంతాజ్ జాహ్రా బలోచ్ ఈ విషయాన్ని స్పష్టం చేశారు. గడిచిన గురువారం మీడియా సమావేశంలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్లో ఎన్నికల గురించి మీడియా ప్రతినిధులు స్పందన అడిగితే అందుకు గాను ఆమె ఈ విధంగా బదులిచ్చారు. భారత్లో నరేంద్ర మోదీ విజయంపై ఇరు దేశాల ప్రధానుల మధ్య లేఖల మార్పిడి జరగలేదు. అయితే మోదీ ప్రమాణ స్వీకారం అనంతరం శుభాకాంక్షలు తెలుపుతూ పాక్ ప్రధాని షబాజ్ షరీఫ్ ఒక ట్వీట్ చేశారు. కొత్తగా బాధ్యతలు చేపట్టిన దేశాధినేతలు, ప్రభుత్వాధినేతలను అభినందించడం ఆనవాయితీ. అందులో భాగంగానే మోదీని ప్రధాని షరీఫ్ అభినందించారు. అంతకుముందు ప్రధానిగా షరీఫ్ నియమించబడ్డప్పుడు మోదీ కూడా అభినందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా షరీఫ్ అభినందిస్తే మోదీ కూడా దానికి బదులు ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మరింత వివరణ ఇవ్వదలుచుకోలేదు అని చెప్పేసి పాకిస్తాన్ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాట్లాడుతూ ఉన్నారు. అసలు మిమ్మల్ని ఎవరు అడిగారు? అది మన పాయింట్.